అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా సిటీ కేబుల్ ఎండీ గారి అబ్బాయి వివాహం అనమాట అండి. ఈరోజు మేమందరం రెడీ అయ్యి వెళ్తూ ఉన్నాము. ముందు ఉపనయనం వీడియో కూడా పెట్టాను కదండి. ఈరోజేమో వివాహానికి అటెండ్ అవుతున్నాం. నేను కట్టుకున్న ఈ చీర సూయింగ్ బాస్కెట్ వారు పంపించిన ధర్మవరం పట్టు చీర అండి. ఈ చీరలు నగలు అన్నీ మనకేనండి. మగవాళ్ళకి అవేం లేదు, సింపుల్గా వాళ్ళు ప్యాంటు షర్టు వేసుకుని వచ్చేస్తారు. ఇక మా మరిది గారు ఆల్రెడీ మా పాత ఇంటి దగ్గర ఉన్నదన్నమాట వెహికల్, అక్కడ రెడీగా ఉన్నారండి. ఇక మేము ముగ్గురం కలిసి ఫంక్షన్ హాల్కి బయలుదేరాము. మా భీమవరంలో one of the biggest function hall అండి ఇది, రాధాకృష్ణ ఫంక్షన్ హాల్ అనమాట. చాలా బాగుంటుందండి. డే టైం ముహూర్తం అనమాట. టెన్ థర్టీకి ముహూర్తం టైం అనమాట. మొత్తం అన్ని కార్లే ఉన్నాయి చూసారండి. ఈ ఫంక్షన్ హాల్ స్పెషాలిటీ ఏంటంటే పార్కింగ్ ప్లేసే చాలా పెద్దది ఉంటుందన్నమాట అండి. ఇగో చూశారు కదండి, ఎన్ని వందల కార్లు ఏంటండి, ఒక వెయ్యి కార్లు పడతాయేమో అని అనిపిస్తుంది నాకు. అంత పెద్ద పార్కింగ్ ఉంటుందన్నమాట అండి. ఫంక్షన్ హాల్ అయితే అద్దిరిపోతుందండి. అందున అసలు అంత పెద్ద ఫంక్షన్ హాల్కి ఫ్లవర్ డెకరేషన్ అయితే చూడటానికి రెండు కళ్ళు చాలలేదండి. మొత్తం పచ్చి పువ్వులతో డెకరేషన్ చేశారు. అసలు ఎక్కడ నేను చూడని కలర్లో ఉన్న గులాబీలు అక్కడ చూసేసరికి నేను చాలా ఆశ్చర్యపోయానండి. చామంతులు వైలెట్ చామంతులు ఉంటాయి చూడండి, ఆ కలర్లో ఉన్న గులాబీలు అనమాట అండి. నేను ఇప్పటి వరకు ఈ కలర్ గులాబీలు ఎప్పుడూ చూడలేదనమాట. అందుకనే ఆ వైలెట్ కలర్ గులాబీలను చూడంగానే భలే ఆనందం కలిగిందనుకోండి. అట్లానే వెళ్ళేసరికి వివాహం అవుతూ ఉన్నదనమాట. చాలా చోట్ల ఇట్లా స్క్రీన్స్ పెట్టారు. అంటే స్టేజ్ మీద వివాహం మనకి కనిపించడానికి వీలుగా ఉండదు కదా, దూరంగా కూర్చున్నా కూడా. ఇట్లా ఈ ఎల్ఈడి స్క్రీన్లు అవి పెడితే చక్కగా అన్నీ చూడటానికి వీలుగా ఉంటుంది. అట్లానే స్టేజ్ దిగువన చూడండి, రకరకాల పువ్వులతో అలంకారం చేశారు. ఇన్ని రకాల పువ్వులు అసలు ఎక్కడి నుంచి సంపాదించి తెచ్చారా అని చెప్పి ఆశ్చర్యం కలిగిందనమాట అండి. అలానే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అందరూ డాక్టర్సేనండి. అందరూ అంటున్నాను అంటే అమ్మాయి, అమ్మాయి పేరెంట్సు, వాళ్ళ సిస్టర్సు, బ్రదర్ ఇన్ లాసు అందరూ డాక్టర్సే అనమాట అండి. అందుకనే మా భీమవరంలో ఉన్న డాక్టర్స్ అందరూ కూడా ఈ మ్యారేజ్కి అటెండ్ అయ్యారు. ఇగోండి, నేను చెప్పాను కదా వైలెట్ గులాబీలు అని చెప్పి, ఇగోండి. అంటే చామంతులు ఈ కలర్లో చూసుంటాం మనం, గులాబీలను అయితే నేను ఇదే ఫస్ట్ అండి ఈ కలర్లో గులాబీలు చూడటం. అలానే పెద్ద పెద్ద ఎలిఫెంట్లు అన్నీ కూడాని మళ్ళీ వాటిపైన ఒక పూల దుపట్టా పరిచినట్లుగా భలే డెకరేషన్ చేశారండి. అసలు ఎంత బాగా అద్భుతంగా అరేంజ్ చేస్తున్నారో కదండి. ఇవన్నీ చూసి నేను ఎంత ఎంజాయ్ చేస్తానో మళ్ళీ అవన్నీ కూడా మీకు చూపించాలి అని అనుకుంటానండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కనిపించారు. అందరూ కూడా చాలా ఆనందంగా పలకరిస్తూ ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కొంత ఆనందం అయితే మీరందరూ కనిపించి పలకరిస్తే మరింత ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి.
అయితే మిమ్మల్ని చూసుకుంటారు అక్కడ.
అడిగానని చెప్పండి వారిని.
అప్పుడే ముహూర్తం అయిందనమాట అండి. వధూవరులను ఆశీర్వదించి మా ఎండి గారు గోపాలరాజు గారు, వారి సతీమణి ఉషా గారు, అలానే గోపాలరాజు గారి బ్రదర్ శ్రీహరి రాజు గారు, వారి అందరికీ కూడా పలకరించి ఇక నేను స్టేజ్ దిగి వస్తుంటే ఎన్ని రకాల పువ్వులండి. ఈ పువ్వుల్ని చూసినా కొద్దీ నాకు భలే ఆనందం కలుగుతోందండి. ఒక్కొక్క పువ్వుల్ని పట్టి మరీ ఇవి ఒరిజినలా కాదా అని చూస్తున్నా.
ఇప్పుడే వచ్చారా అండి? కింద వెయిట్ చేస్తూ ఉంటాను, రండి మేడం. అలానే ఓకే అండి, thank you అండి. Thank you. Vijayawada. Okay, hi అండి. Thank you అండి, thank you very much అండి. ఆ! ఆ! అవునండి.
చాలామంది అతిథులు ఉండటంతో వధూవరులను దగ్గరికి వీడియో తీయటానికి వీలవ్వలేదండి. చాలా చోట్ల ఇట్లా స్క్రీన్స్ పెట్టారు కాబట్టి వాటిల్లోనే చూస్తూ ఉన్నామన్నమాట. అట్లనే నెక్స్ట్ ఇక లంచ్కి వెళ్ళామన్నమాట అండి. ఈ ఫంక్షన్ హాల్లో లంచ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఇండోరు ఉంటుంది, అవుట్డోరు ఉంటుంది. బఫే పెట్టారు. అట్లనే మామూలుగా ఇట్లా చైర్స్లో కూర్చుని వడ్డించే విధంగా కూడా పెట్టారనమాట. మేము ఎక్కువగా ఇట్లా కూర్చుని భోంచేయటానికే ప్రిఫర్ చేస్తామండి. ఎందుకంటే కొంచెం చేత్తో పట్టుకుని తినటం ఇదంతా కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి, అలానే నేను ఫుడ్డుని కూడా కొంచెం కొంచెమన్నా పెట్టించుకుని అన్నీ టేస్ట్ చేయటం, అట్లానే ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అనేది మీకు చూపించటం నాకు చాలా సరదాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. అందుకనే కూర్చుని భోంచేయటానికే ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇక మా వారు నేను భోంచేసి ఇవతలకి రాగానే మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారనమాట అండి. ఆవిడ నిన్న మావుళ్ళమ్మ దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా నేను కనిపిస్తే బాగుండు అని చెప్పి గుళ్ళో కూడా అనుకున్నారంటండి. ఆ మాట చెప్పేసరికి నాకు చాలా చాలా ఆనందంగా అనిపించిందండి.
<laughs> Thank you అమ్మా, thank you very much అమ్మా.
జస్ట్ సర్చింగ్ నేను మీకోసం కనిపిస్తారేమో, మీరు గట్టి గట్టి కనిపిస్తారు, Ammamaata దయ వల్ల కనిపిస్తారు అనుకున్నాను.
ఆ!
నిజంగా అలాగే కనిపించారు.
Thank you అమ్మా. Thank you very మచ్ అండి.
shock అయిపోయాను మిమ్మల్ని చూడగానే. నేను అదే ధ్యాసలో ఉన్నాను కదా, నా భ్రమణ అనుకుంటున్నాను నేను.
thank you very much.
బట్ మిమ్మల్ని చూడగానే.
సంతోషం.
వారు నన్ను కలిశాను అని చెప్పి చాలా ఆనందపడుతూ ఉంటే, ఆవిడ ఆనందాన్ని వారి హస్బెండ్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. మీరు చెప్తే నమ్మరు మేడం గారు, మేము హైదరాబాద్లో బయలుదేరిన దగ్గర నుంచి మిమ్మల్నే తలుస్తూ ఉన్నారు మా మిస్సెస్ అని ఆవిడ హస్బెండ్ చెప్తే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. వీరిద్దరూ కూడా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నారటండి. చాలా ఫేమస్ బిల్డింగ్స్ అన్నీ కూడా హైదరాబాద్లో కన్స్ట్రక్ట్ చేయటం జరిగిందట. సంధ్య కూడా తను వెయిట్ చేస్తూ ఉన్నది కదా బిల్డింగ్ కోసం, తనకి ఎటువంటి సహాయం కావాలన్నా సరే మా నెంబర్ ఇవ్వండి అని చెప్పి వారు నెంబర్ కూడా ఇచ్చారండి. నాకు ఇటువంటివన్నీ కూడా అది స్వీకరించేటప్పుడు కలిగే ఆనందం మాటల్లో చెప్పలేమండి. అది కేవలం భగవంతుడి దయ వల్ల మాత్రమే ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయని నేను ప్రగాఢంగా నమ్ముతానండి.
మా ఆత్మీయులు. సార్ మీరెప్పుడు ఎవర్ గ్రీన్ సార్. ఎప్పుడు సార్ నేను న్యూస్ స్టార్టింగ్ నుంచి చూస్తున్నాను. మీరు అలానే ఉన్నారు సార్. ఎప్పుడు ఇలానే ఉండాలండి. సార్ గారి పేరు సఫారీ రాజు గారు. సార్ పేరు తెలుసా అండి? ఎన్నుంటాయి ప్రేమ సఫారీలు? వ- వంద బ్లేజర్లు ఉంటాయి సార్ దగ్గర. ఎప్పుడు వారి అటైర్ అదే అనమాట. మా భీమవరంలో చాలా ఫెమిలియర్ సార్. చాలా సంతోషం సార్. భోంచేయండి సార్, మాట్లాడదాం.
మా భీమవరంలో అంతా కూడా కొంచెం ఫ్రెండ్లీ నేచర్ ఉన్నట్లే కనిపిస్తుందండి నాకు. మా పుట్టిల్లు మచిలీపట్నం కదా, కృష్ణా జిల్లాలో నాకు అంత ఫ్రెండ్లీ నేచర్ కనపడదు. ఇక్కడ మాత్రం అందరూ కూడా చాలా స్నేహభావంతో చాలా ప్రేమగా ఉన్నట్లు కనిపిస్తారనమాట అండి. కనిపించటం కాదండి, అలానే ఉంటారు కూడాని. అలానే మా వెంపు ఫంక్షన్స్ కూడా చాలా బాగా చేస్తారు. ఇప్పుడంతా సీజన్ కాబట్టి నేను ఇంచుమించు ప్రతిరోజు ఫంక్షన్స్కి అటెండ్ అవుతున్నానండి. అవన్నీ పెడితే ఇక రోజు ఫంక్షన్ వీడియోలే అవుతాయి అని చెప్పి నేను పెట్టట్లేదు. అట్లనే ఫంక్షన్స్ కూడా చాలా బాగా చేస్తారు. అందుకనే నేను కొంచెం వివరంగా మీకు చూపిస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి ఐస్ క్రీమ్స్ ఎన్ని రకాలు పెట్టారో.
పూతరేకులో ఫోల్డ్ చేసి ఇస్తున్నారు. ఇదన్నమాట అండి పూతరేకు ఐస్ క్రీమ్. ఇదేం ఐస్ క్రీమ్ బాబు? Sandwich. Ice cream cut చేసి మీకా ఇంకో ఇంకో ప్లేట్ ఇది ఇది తీసుకోండి. ఇది ఒక రకం ఐస్ క్రీమ్. ఇది చూడండి, ఇది కాలా జామున్.
ఇదిగోండి, దీని పేరేంటి? Sizzling brownie. ఓ sizzling brownie అంటండి ఇది. సంధ్యమ్మకి ఇష్టమైనది ఇది. ఇది sandwich ice cream. Okay. News reader Raj Kumar ఇదిగోండి, మా హైమా ఫ్రెండ్, మా ఫ్యామిలీ ఫ్రెండ్ రాజ్ కుమార్, నాతో పాటు కొలీగ్. ఎన్ని చాలా క్యారెక్టర్లు ఉన్నాయి రాజ్ కుమార్ మీకు. మన ఫ్యామిలీ మెంబర్సు, మా సార్ గారి మిస్సెస్ ఉషా గారి బంధువులు అనమాట. ఏ ఏ ఊరండి? పల్లంకూరు వాస్తవ్యులు అందరూను మన ఫ్యామిలీ మెంబర్స్. హాయ్ అండి, thank you అండి, thank you very much అండి.
మీరు కూడా రండి రండి.
భలే బాగా తయారయ్యారు గుమ్మల్లాగా చక్కగా. వీళ్ళు చూడండి ఎంత బాగా తయారయ్యారు. అంతా హడావిడి వీళ్ళదే మరి. స్టేజ్ మీద కూర్చున్నారు కదా. ఓకే అండి, మీ మిస్సెస్ని వారిని కూడా అడిగానని చెప్పండి. Thank you అండి, thank you very much.
వీరు చూడండి, వారి మిస్సెస్ చాలా ఇంట్రెస్ట్గా చూస్తారట నా వీడియోస్. మేము కూడా చూస్తూ ఉంటామండి, చాలా బాగుంటాయండి మీ వీడియోస్ అని వారు చెప్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన ఛానల్లో అండి దరిదాపు సెవెంటీ పర్సెంట్ లేడీస్ వ్యూవర్స్ ఉంటే థర్టీ పర్సెంట్ ఇంచుమించు థర్టీ పర్సెంట్ జెంట్స్ ఉంటారనమాట అండి. ఈ అదృష్టం కూడా మన ఛానల్కే దక్కింది అని నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాను అనమాట అండి. అలానే ఫంక్షన్ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. ముఖ్యంగా మా ప్రాంతంలో ఎలా జరుగుతాయి ఫంక్షన్స్ ఏంటి అనేదంతా మీకు చూపించాలని నాకు చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట అండి. ఇగోండి ఇదంతా చూసారా, ముందు రోజు సంగీత్ లాంటి కార్యక్రమం జరిగింది. ఆ డెకరేషన్స్ అన్నీ కూడా ఇంకా అట్లానే ఉంచారనమాట. అఫ్కోర్స్ నేను అటెండ్ అవ్వలేదులేండి, కానీ ఆ డెకరేషన్స్ అవన్నీ కూడా అట్లానే ఉన్నాయి ఇంకాని. ఇక హ్యాపీగా ఫంక్షన్కి అటెండ్ అయ్యి అందరినీ కలిసి ఫుడ్ని కూడా ఎంజాయ్ చేసి ఇక హ్యాపీగా ఇంటికి బయలుదేరామండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.